రామ్ రామ్.
పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్యకే. భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్యకే. భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్యకే. జై మోదీ! జై మోదీ! జై మోదీ! బూర నర్సయ్య నాయకత్వం! బూర నర్సయ్య గారి నాయకత్వం!
జై ఆరెకటిక! జై ఆరెకటిక!
కమలం పువ్వు గుర్తుకే. మే 11న జరిగే ఎలక్షన్లో కమలం పువ్వు గుర్తుకే. ఆరెకటికల ఐక్యత! ఆరెకటికల ఐక్యత!
రాజ్యాంగంలో ఆరెకటికలను బీసీఏలో, రాజ్యాంగంలో ఆరెకటికలను బీసీఏలో. ఆరెకటికల ఐక్యత! ఆరెకటికల ఐక్యత!
బూర నర్సయ్య గారి నాయకత్వం! బూర నర్సయ్య గారి నాయకత్వం!
బూర నర్సయ్య గారి నాయకత్వం! బీజేపీ బలపరిచిన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్యకే. బీజేపీ బలపరిచిన డాక్టర్ బూర నర్సయ్య గారికి. కమలం పువ్వు గుర్తుకే. కమలం పువ్వు గుర్తుకే. జై ఆరెకటిక! జై ఆరెకటిక! జై ఆరెకటిక!
భువనగిరి ఆరెకటిక సంఘం భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం తరఫున మన బూర నర్సయ్య గారికి మా ఆరెకటిక సంఘం తరఫున పూర్తి మద్దతు ఉంటుందని, అలాగే మా యొక్క సమస్యలకై ఇన్నేళ్లుగా పోరాడుతున్నటువంటి మా సంఘ సభ్యులు ఇప్పటి వరకు కూడా మాకు ఏ ప్రభుత్వం కూడా మాకు ఎలాంటి సహాయ సహకారం చేయలేదు. చేసినా కానీ ఎక్కడివి అక్కడనే నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నాయి. ఇకనైనా మా హక్కులు మేము సాధించుకోవడానికి ఈ యొక్క ప్రభుత్వం తరఫున మన ఈ బీజేపీ భారతీయ జనతా పార్టీ తరఫున బూర నర్సయ్య గారికి మా యొక్క పూర్తి మద్దతు ఇవ్వడానికి మా యొక్క కుల సంఘ సభ్యులందరూ అంగీకరించి మద్దతు తెలుపుతున్నాము. ఇప్పుడైనా మాకు ఈ బీజేపీ తరఫున మాకు కావాల్సినటువంటి
వారికి అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఆరెకటికలు ఏమున్నా వారి యొక్క వృత్తికే అంకితమయ్యారు.
కాబట్టి వారిని రాబోయే రోజులలో ప్రభుత్వ పథకాలలో మాకు కూడా స్థానం కల్పించాలి. ఏదైతే విశ్వకర్మ యోజన ఉందో, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజనలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలని, మేము విశ్వకర్మలో మాకు కూడా మమ్మల్ని భాగస్వామ్యం చేసి మా వాళ్ళకు కూడా అందులో చేర్చి వాళ్ళందరికీ కూడా లోన్లు వచ్చే విధంగా విశ్వకర్మలో చేర్చాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, రాబోయే రోజులలో మాకు ఇక్కడ ఆరెకటికల యొక్క స్థితిగతులు కూడా చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. అన్ని వాట్లలో కూడా వారికి ప్రభుత్వ పథకాలలో మా అందరికీ కూడా వారికి కల్పించాలని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు భారత్ మాతాకి జై.
అందరికి కూడా పేరు పేరున మరి ప్రణామం తెలియజేస్తా ఉన్నాను, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ భువనగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఆరెకటికలు నిజంగా ఇవాళ బీజేపీకి మద్దతు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు గెలుపులో భాగస్వామ్యం అవుతామని అన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్నో ఏళ్లుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మరి ఆరెకటికలకు అన్యాయం చేసి అన్ని పార్టీలు, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మాకు ఎలాంటి న్యాయము చేయలేదు. ఇప్పుడు మా యువ కిషోరాలు, మా పిల్లలు, మా భవిత, మా పెద్దలు, పూజనీయులు, మాకెంతో మంది కూడా మా సంఘం, మా సమాజం కోసం పనిచేసినటువంటి వారందరి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చి మరి రేపు రానున్న రోజులలో మరి ఆరెకటికల సమస్యలపైన మరి పోరాటం చేయడానికి ఇక్కడ బూర నరసన్న అభ్యర్థి కాబట్టి, ఆయన అభ్యర్థి కాబట్టి నేను కూడా మాట ఇస్తా ఉన్నాను. కాబట్టి నేను తప్పకుండా ఆరెకటికల సమస్యలను పరిష్కారం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ 7 భువనగిరి పార్లమెంటు మరి సెగ్మెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో ఉన్నటువంటి మరి మా సమాజం అంతా కూడా మరి బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడం చాలా అభినందనీయం. మోదీ గారు చేస్తున్నటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు, ఇవాళ కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా చిన్నకారు సన్నకారు రైతులకు ఇస్తున్నటువంటి ఎంతో ఆర్థిక సాయం, అదేవిధంగా ముఖ్యంగా మహిళా రిజర్వేషన్, అదేవిధంగా ఇప్పటిదాకా చెప్పినటువంటి విశ్వ సెగ్మెంట్లలో భువనగిరి పార్లమెంట్ 7 సెగ్మెంట్లలో అత్యధికంగా మే 13న జరిగేటువంటి లోక్సభ ఎన్నికలలో కమలం పువ్వు గుర్తు, అదేవిధంగా సీరియల్ నెంబర్ 4 మీద మరి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మరి పెద్ద ఎత్తున మరి మీరు పాల్గొనాలని, ఓటింగ్లో పాల్గొని మరి వేయాలని చెప్పేసి ఇంకా ఇతర వర్గాలను కూడా మేము ఆరెకటిక సమాజం అంటే మాకు ప్రతి ఊర్లో అందరితోని మాకు సంబంధాలు ఉంటాయి కాబట్టి మా పెద్దలందరూ కూడా అందరినీ కలుపుకొని మరి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చినందుకు వారి వారికి ధన్యవాదాలు. మా సమాజంకు ఉన్నటువంటి హక్కులను కూడా మరి పరిష్కరించే దశలో మరి భారతీయ జనతా పార్టీని కోరుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. జై ఆరెకటిక, జై ఆరెకటిక, బూర నరసన్న నాయకత్వం.